నేను సఫర్ అయ్యా, రాష్ట్రం సఫర్ అయింది, అందరం సఫర్ అయ్యా. హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే, నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అయింటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది. అది మళ్ళా పదేళ్లు పట్టింది. ఈ రాష్ట్రం కూడా ఐదేళ్లు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది. కానీ నేను రిపెంట్ కావడం లేదు. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందు తీసుకుపోవడం తప్ప వెనక్కి పోయే సమస్య ఉండదు.
Sir,
That is my
Sir, Swiss challenge
రాజధాని
determination.
పద్ధతిలో
రాజధాని అమరావతి అని చెప్పి హైకోర్టు త్రిసభ్య ధర్మాసనం క్లియర్ జడ్జిమెంట్ ఇచ్చింది. దాని మీద లాస్ట్ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు దానికి సంబంధించిన పిటిషన్ మీద ఏం చెప్తారు?
అన్నీ కూడా లీగల్ హర్డిల్స్ అన్నీ తప్పించి పాజిటివ్గా అమరావతిని కట్ట నిర్మాణం చేయడానికి ఏ ఎలాంటి అవసరాలు ఉన్నాయో, ఎలాంటి అవకాశాలు అన్నీ ఉపయోగించి మళ్ళా ముందుకెళ్తాం. లీగల్గా ఏం చేయాలని ఇక్కడ మీకు స్పర్ ఆఫ్ the moment ఇచ్చేస్తా, ఇది విత్డ్రా చేస్తాను కాకుండా లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేస్తాం. త్యాగం చేసిన వాళ్ళపైన పెట్టిన కేసులు కూడా రివ్యూ చేస్తాం. అన్నీ చేసి మళ్ళా is out చేసి ఒక కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి అమరావతి పునర్నిర్మాణం ప్రారంభమవుతుంది, ముందుకు తీసుకెళ్తాం.
సార్ సార్ గతంలో మీరు రాజధాని స్టార్ట్ చేసినప్పుడు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బాగుంటుందని స్విస్ ఛాలెంజ్ పద్ధతిలో ప్రాజెక్ట్ పెట్టారు ఒకటి తీసుకొచ్చి మందడం సిబిడి సీడ్ బిజినెస్ డిస్ట్రిక్ట్ అని ఒకటి స్విస్ ఛాలెంజ్, అది అట్లాంటిది ఏమైనా చేసే ప్లాన్ ఏమైనా చేశారా అట్లా?
ఏది స్విస్ ఛాలెంజ్ అన్నీ కూడా వర్కౌట్ చేయాలి. అప్పుడు కూడా స్విస్ ఛాలెంజ్ పెట్టింది ఒక సిటీని డెవలప్ చేయడానికి, ప్రపంచమంతా కూడా వెళ్ళి ప్రపంచంలో ఉండే బెస్ట్ కంపెనీస్ తీసుకొచ్చి డెవలప్ చేయడానికి పెట్టాం. ఇప్పుడు ఎందుకు ఈ ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది మనం ఆలోచిద్దాం. మంచి రోడ్డు వేయాలా, మంచి వసతులు ఇవ్వాలా, ఇవన్నీ వేసి దేనికోసం వేస్తాం? మంచి కంపెనీలు రావాలా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా, సంపద సృష్టించాలా, అందుకే కదా. అలాంటి చేసే ఎక్స్పర్టైజ్ ఉండే కంట్రీస్ ముందుకు వస్తే వాళ్ళ సర్వీసులు ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు, వ్యక్తులు కానీ సంస్థలు కానీ కంట్రీస్ కానీ. అలాంటి సంస్థే సింగపూర్ సంస్థ. దాన్ని తరివేసినటువంటి హీన చరిత్ర గత ప్రభుత్వంది. వాళ్ళు ఇప్పుడు వస్తారా రారా, వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళకంటే క్రెడిబుల్ ఆర్గనైజేషన్ లేదు ప్రపంచంలో, ఇంకెతుక్కోవాలి మనం.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ చాలా మనం చాలా వచ్చినాం సార్. తర్వాత ఐఆర్ఆర్, ఓఆర్ఆర్ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో మనం చేయగలిగిన ప్రాజెక్ట్. అది మొదలు పెడితే అట్లీస్ట్ ముందు ఒక అట్లీస్ట్
ఆల్రెడీ స్టార్టెడ్. ఆ అటెంప్ట్ అప్పుడే స్టార్ట్ చేశారు. నూట ముప్పై రెండు ఆర్గనైజేషన్లకు గాను నూట ఇరవై రెండు మంది రాలేదు. మొన్నే మీరు చూశారు, All India Institute of Medical Science నేను ల్యాండ్ ఇచ్చాను, అన్నీ ఇచ్చాను, నీళ్లు ఇవ్వకుండా మూడు వందల బెడ్స్తో ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు. తొమ్మిది వందల యాభై బెడ్లు ఆపరేట్ చేయాలి అంటే మీరు ఊహిస్తారు దీన్ని?
ఓపీ కూడా తగ్గించారు.
ఓపి కూడా తగ్గించారు, నీళ్ళు లేవు. ఎవ్రీడే యాభై ట్యాంకర్లు అరవై ట్యాంకర్లు తీసుకురావాలి. మొత్తం హాస్పిటల్లో పేషెంట్ల వెహికల్స్ కాదు, అక్కడ మొత్తం వాటర్ తీసుకొచ్చే ట్యాంకులు ఉన్నాయి. ఆ పరిస్థితికి వచ్చారు. ఆ నీళ్లు కూడా ఎలాంటి నీళ్లు వస్తాయో తెలియదు.
Sir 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 ఇప్పుడు
Sir, sir, Amaravati is, uh, sir,
One by one one by one fast, only one or two.
sir
sir, sir, if you, re- if you, if you, if you think a bit and uh, if you have realized or not, Amaravati is a greenfield city. At the same time, another city is also being built in Saudi Arabia called Neom by Mohammed bin Salman. So would you collaborate with them? Would you, because they have gone ahead, I think. So in, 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 in
We'll we'll work it out. Best cities, top six cities they have mentioned at one stage. World uh, best or upcoming cities globally. One among them is this, I have to go through. And if necessary, best cities, uh, upcoming cities, we'll have a tie-up.
I think these are two cities which are being built from the scratch actually right now in the world.
Yeah, I will, I will go through that.
Sir, ఇప్పుడు CRDA చట్టానికి విరుద్ధంగా ఆర్ఫై జోన్ అనేది ఒకటి పెట్టి మొత్తం విజయవాడ, గుంటూరులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ స్థలాలు కేటాయించారండి.
sir
ప్రస్తుతం సుప్రీంకోర్టులో స్టేట్ గవర్నమెంట్ పిటిషన్ వేయడం జరిగింది. సో ఇప్పుడు గవర్నమెంట్ దాని పిటిషన్ విత్డ్రా చేసుకుని,
మీరు అంటే వాళ్ళకు వాళ్ళ ఊర్లో వాళ్ళకు భూమి కావాలి కానీ ఇంటి జాగా కావాలి కానీ ఇక్కడ కావాలని వాళ్ళు కోరుకోలేదు.
అవును సార్, అది గవర్నమెంట్ అలా చేసింది సార్. ఇప్పుడు దాన్ని ఏమన్నా రివ్యూ చేసి పిటిషన్ విత్డ్రా చేస్తారు అది?
అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం లీగల్గా. వాళ్ళకు కూడా ఇంటి ఇంటి జాగా లేకపోతే వాళ్ళకి ఇంటి జాగా ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించి ఏం చేయాలని అవన్నీ వర్కౌట్ చేస్తాం.
sir
నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తాను, not negative. నేను ఎప్పుడు కన్స్ట్రక్టివ్గా ఆలోచిస్తాను, not destructive.
Sir sir
వాళ్ళు కూడా ఇక్కడికి ఇచ్చిన వాళ్ళు కూడా నష్టం ఉంటే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు జెన్యున్ అయితే అక్కడనే ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించి వాళ్ళు సెటిల్ చేస్తాం.
sir to gain confidence
sir ప్రస్తుతం ఆర్థిక పరిస్థితిలో ఇప్పుడు మళ్ళీ రీబిల్డ్ చేయడానికి కావచ్చు, నిజంగా మనం వర్కౌట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నామా? ఈ ఐదు సంవత్సరాల కాలంలో వర్కౌట్ చేయడానికి?
వదిలి వదిలిపెట్టలేం కదా ఏది కానీ. లేకుంటే నన్ను ఎందుకు నాకెందుకు ఓట్లు వేశారు, ఎందుకు వాళ్ళకి పదకొండు వేసి నాకు నూట అరవై నాలుగు సీట్లు మాకెందుకు వేశారు మా కూటమికి?
ఎస్ సార్, గతంలో
నమ్మకమే కదా, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా. కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, but I have to fight. నేను ఈ కష్టాలు నష్టాలు మీ ద్వారా ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు తెలియజేయాలి. నేను ఇప్పుడు that is my duty.
right sir.
sir to regain confidence of investors మనకి ఏదైనా ఒక స్ట్రక్చర్ అయినా కంప్లీట్ చేయడానికి is there any possibility to make it a role model development?
No no it is a continuous process. ఈరోజే కూర్చొని ఇన్వెస్టర్స్ అందరినీ మీరందరూ వచ్చేయంటే వారు ఒక మాట చెప్పారు, నూట ముప్పై మంది యాక్సెప్ట్ చేశారు.
ఆ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్స్ కానీ ప్రైవేట్ కానీ. అందులో ఒక నాలుగో ఐదో వచ్చాయి, ఇంకా కొన్ని రాలేదు. మిగిలినటి వాళ్ళందరినీ సౌండ్ చేస్తాం, ఎవరితో రాకపోతే కన్విన్స్ చేస్తాం. ఆ రోజు కూడా పాలసీ మీరు పెట్టుకుని చూస్తే top ten universities in the country I want invite. Top ten ఎట్లా ర్యాంకింగ్ నువ్వు నేను డిసైడ్ చేసేది కాదు. దేశంలో first top ten ranking various organisations ranking చేస్తాయి, వాళ్ళలో ఒక ten top ten international schools, top ten hospitals, schools, ఇట్లా బెస్ట్ పీపుల్ అందరినీ తీసుకురావాలనుకున్నాం. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ అప్రోచ్ అవుతాం. టాప్ టెన్ రాకపోతే టాప్ ఫిఫ్టీన్కి వెళ్తాం. కానీ one by one how to build will build will bring.
Sir, ఏవైతే ఏవైతే నిర్మాణ సంస్థలు మధ్యలో వదిలిపెట్టారో సార్, వాళ్ళకి బకాయిలు ఉన్నాయా? ఆ బకాయిలు చెల్లిస్తే వాళ్ళు విల్లింగ్ ఉన్నారా రావటానికి మరలా, లేకపోతే మార్చాలా?
ఉన్నాయి, రెండు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి బకాయిలు ఉన్నాయి, వాళ్ళకి బకాయిలు చెల్లించాలి, ఖజానా ఖాళీగా ఉంది, ఇక్కడ సమస్యలు ఉన్నాయి. దీన్ని దాన్ని బ్యాలెన్స్ చేయాలి. అదే మాదిరిగా ఈరోజు ఎంత భయంకరం అంటే ఈ రూమ్లో కూర్చొని రివ్యూలు చేశాను, చేస్తున్నా. కొన్ని డిపార్ట్మెంట్ మాత్రం అత్యవసరంగా చేశాను. నెక్స్ట్ వీక్ నుంచి ఫుల్ ప్లెడ్జ్లో తీసుకుంటున్నా.